మెదక్ జిల్లా చిలిపి చెడ్ మండలం ఫైజాబాద్ గ్రామంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు. గత 40 సంవత్సరాలుగా హనుమాన్ దేవాలయం వద్ద భక్తి శ్రద్ధలతో వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో వినాయక శోభాయాత్ర ఎంతో భక్తి శ్రద్ధలతో భజనల పాటలతో నిమజ్జనం చేశారు. ఇందులో భాగంగా 51,000కు మేకల సుభాష్ లడ్డును కైవసం చేసుకున్నారు.
మేకల సుభాష్ గారు, తండ్రి వెంకయ్య గారు, వారికి శాల్వాతో సత్కరించి ఆ మహాప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. అలను అలను వావా, కలను కలను వావా. ఆడి ఆడి వావా, తుని తుని వావా. ఆడి ఆడి వావా, తుని తుని వావా. అప్పవా, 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 ఎల్లప్పవా, అప్పవా, అప్పవా. ఆడి ఆడి వావా, తుని తుని వావా. ఆడి ఆడి వావా, ఆడి ఆడి వావా, తుని తుని వావా. గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా!
గణపతి దేవరా దొరా, ఈ జగములో నీ కన్నా వేరెవరురా?
జై జై రారా గణపతి దేవరా దొరా, ఈ జగములో నీ కన్నా వేరెవరురా?
రారా గణపతి దేవరా దొరా, ఈ జగ.